ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు నా వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనం. మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనం వాక్యం ఇలా ఉంది: అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించున్నది గనుక మారుమనసు పొందుడని చెప్పుచు ప్రకటింప మొదలుపెట్టెను అని. ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసయ్య బోధలో మొదటి మాటే మారు మనసు పొందండి అనే ఆజ్ఞ. ఈ మాటలోని దేవుని రక్షణ యోజన మొత్తం దాగి ఉంది. మన జీవితంలో మారు మనసు అనేది ఒక మార్పు, పాపం నుండి దేవుని వైపు తిరిగే ఒక నిర్ణయం. నేడు దేవుడు మనతో అదే మాట చెప్తున్నాడు, పరలోక రాజ్యము సమీపించింది, అందుకే మారు మనసు పొందండి అని. అసలు యేసయ్య భూమి మీదకి ఎందుకు వచ్చాడంటే, దేవుడు మనుషుని తన స్వరూపంలో తన ప్రతిరూపంలో సృష్టించాడు. అంటే దేవుడు మనిషిని ప్రేమతో సృష్టించాడు. ఆయనతో సంబంధం, స్నేహం, సహవాసం ఉండాలని కోరుకున్నాడు. కానీ పాపం కారణంగా ఆ సంబంధం విరిగిపోయింది. మనిషి దేవుని మాట వినకుండా సాతాను మాట వినడం ద్వారా దేవుని నుండి వేరుపడ్డాడు. దేవుడు పవిత్రుడు, ఆయన పాపాన్ని సహించలేడు. కానీ ఆయన ప్రేమతో నిండిన దేవుడు కూడా. కాబట్టి ఆయన మనిషిని నాశనం చేయకుండా రక్షించాలనుకున్నాడు. యేసయ్య ప్రపంచానికి వచ్చింది ఒకే కారణం, మనిషిని తిరిగి దేవుని దగ్గరకు చేరడానికి. యోహాను సువార్త 3వ అధ్యాయం 16వ వచనం చెప్తుంది కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించును అని. అంటే యేసయ్య మనలను పాపం నుండి విమోచించడానికి తనను తాను బలిగా ఇచ్చాడు. మనిషి ఎంత ప్రయత్నించినా తన పాపాన్ని తాను కడుక్కోలేడు. కానీ యేసయ్య మాత్రమే ఆ పాపం నుండి మనల్ని విడిపించగలడు. ఆయన దేవుడికి మరియు మనుషునికి మధ్య వంతెనగా మారాడు. అసలు పాపం ఎలా ప్రారంభమైందంటే, ఆదాము మరియు హవ్వలు దేవుని సృష్టి వచ్చిన మొదటి మనుషులు. వారు ఏదెను తోటలో దేవునితో సహవాసం చేసేవారు. దేవుడు వారికి అన్ని ఇచ్చాడు. అలాగే ఒక ఆజ్ఞ కూడా ఇచ్చాడు, మంచి చెడులు తెలిపే ఫలాన్ని మాత్రం తినొద్దు అని చెప్పాడు. కానీ సాతాను పాము రూపంలో వచ్చి హవ్వను మోసం చేసి, ఇది తిను, నీకు జ్ఞానం వస్తుంది, దేవునిలాగా మారిపోతావు అన్నాడు. హవ్వ తిని ఆదాము కూడా ఇచ్చింది. అది సాధారణంగా ఒక పండు తినడం మాత్రమే కాదు, అది దేవుని ఆజ్ఞకు విరుద్ధం. అదే పాపం యొక్క ఆరంభం. దేవుడు వారిని తోటలో నుండి వెళ్ళగొట్టాడు. ఆదాము నుండి పాప స్వభావం అన్ని తరాలకు వచ్చింది, మనకు కూడా. రోమీయులకు 5వ అధ్యాయం 12వ వచనం ఉంది కదా, ఒక మనిషిని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకంలోకి ఎలాగ ప్రవేశించనో అలాగనే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమయ్యను అని. అంటే పాపం మన జీవితంలో ఒక వైరస్ లాగా వ్యాపించింది. దాని ఫలితం దేవుడి నుండి వేరుపడడం, ఆత్మీయ మరణం, అలాగే నాశనం. కానీ మనం నశించకుండా యేసయ్య మన పాపాన్ని ఆయన మీదకి తీసుకున్నాడు. దేవుడు మనిషిని పాపంలో విడిచిపెట్టలేదు. ఆయన పాపానికి పరిహారమైన యేసయ్యను పంపించాడు. యేసయ్య ఏ పాపము ఎరుగని దేవుని కుమారుడు అయినా కూడా మన స్థానంలో నిలబడి శిలువపై మరణించాడు. మన శిక్షను, మన నిందను, మన శాపాన్ని ఆయన తన మీద వేసుకున్నాడు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 21వ వచనం చెప్తుంది కదా, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపంగా చేసెను అని. అంటే మన పాపాల శిక్ష ఆయన చెల్లించాడు. మనం న్యాయంగా నిలబడగలే స్థితిని ఇచ్చాడు. శిలువపై ఆయన రక్తం మన పాపాలకు పరిహారార్థమైంది. ఇప్పుడు ఆయనలో విశ్వాసం ఉంచిన వారికి పాప విమోచన, నిత్య జీవం లభిస్తుంది. యేసయ్య తిరిగి రెండోసారి భూమి మీదకి రాబోతున్నాడు. యేసయ్య మరణించి మూడవ రోజున లేచి పరలోకానికి వెళ్ళాడు. కానీ ఆయన తిరిగి వస్తానని వాగ్దానం చేశాడు. యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనం చెప్తుంది, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేనుండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మల్ని తీసుకొని పోదును అని. ఇది యేసయ్య రెండవ రాకడ. అప్పుడు ఆయన రక్షకుడిగా కాదు, న్యాయాధిపతిగా వస్తాడు. ఆయనకు నమ్మకంగా నిలిచిన వారు పరలోక రాజ్యంలో ప్రవేశిస్తారు. ఆయనను నిరాకరించిన వారు తీర్పు పొందుతారు. ఇది విశ్వాసులకు మహా ఆనంద దినమవుతుంది. కానీ పశ్చాత్తాపం పొందని వారికి భయంకరమైన తీర్పు రోజు అవుతుంది. అందుకే యేసయ్య ఇప్పుడు మనందరికీ ఒక పిలుపిస్తున్నాడు, మారు మనసు పొందుడి, పరలోక రాజ్యము సమీపించింది అని. ఇది ఒక హెచ్చరిక మాత్రమే కాదు, ఇది దేవుని ప్రేమ పిలుపు. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మన హృదయం పశ్చాత్తాపంతో నిండాలి. మన తప్పులను అంగీకరించి యేసయ్య వైపు తిరగాలి. రెండోదిగా, పాపం మన జీవితంలోకి వచ్చినప్పుడు దానిని దాచుకోకుండా యేసయ్య సమక్షంలో ఒప్పుకోవాలి. మూడోదిగా, మనం ఆయన ఆజ్ఞలను గౌరవించాలి. ఆయన రెండవ రాకడకు సిద్ధంగా ఉండాలి. మన హృదయం పవిత్రంగా, మన జీవితం న్యాయంగా ఉండాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. ఈరోజు నీ వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకే వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీవు మా పాపాల కొరకు వచ్చి మా బదులు మరణించి మాకు జీవంనిచ్చావు ప్రభువా. మా హృదయమును పరిశుద్ధంగా చేయము, నీ రెండవ రాకడకు సిద్ధంగా ఉంచుము. నీ కృపతో మేము మారు మనసు పొంది నీ చిత్తాను ప్రకారం నడిచేలా మమ్మల్ని చేయమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.